ఏపీ తెలంగాణలో ఇవాళ వర్షాలు కురుస్తాయని వాతావరణ విభాగం తెలిపింది. ఆంధ్రప్రదేశ్లోని 16 జిల్లాలకు వర్ష సూచన చేసింది. ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో కుండపోత వర్షం కురిసింది. భారీ వర్షానికి సత్తుపల్లి ఓపెన్ కాస్ట్ గనుల్లో బొగ్గు ఉత్పత్తికి ఆటంకం ఏర్పడింది. 15,000 టన్నుల బొగ్గు ఉత్పత్తి, మట్టి తొలగింపు పనులు నిలిచిపోయినట్టుగా చెప్పారు సింగరేణి అధికారులు. దాదాపు 10 సెంటీమీటర్ల వర్షం కురవడంతో సత్తుపల్లిలో అనేక ప్రాంతాలు జలమయమయ్యాయి. లోతట్టు ప్రాంతాలతో పాటు రోడ్లపైన పెద్ద ఎత్తున నీరు నిలిచిపోయింది. సత్తుపల్లితో పాటు పెనుబల్లి, కల్లూరు మండలాల్లో కూడా కుండపోత వర్షం కురిసింది. కొమరం భీం జిల్లా కాగజ్నగర్ మండలంలో వర్షం దంచి కొట్టింది. వర్ష బీభత్సానికి పెదవాగుపై నిర్మించిన అందవల్లి బ్రిడ్జ్ అప్రోచ్ రోడ్డు కొట్టుకుపోయింది. పెదవాగు ఉప్పొంగడంతో అప్రోచ్ రోడ్డు కోతకు గురైంది. దాంతో కాగజ్నగర్, దహేగాం మండలాల మధ్య 42 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. రెండేళ్ల క్రితం ఈ బ్రిడ్జ్ కుంగిపోయింది. గత ఏడాది భారీ వర్షాలకు బ్రిడ్జ్ పూర్తిగా కుప్పకూలిపోయింది. పునర్నిర్మాణం ఆలస్యం అవ్వడము, ఇప్పుడు అప్రోచ్ రోడ్డు కూడా కొట్టుకుపోవడంతో ఈ ఏడాది కూడా వర్షాకాలం తిప్పలు మళ్లీ మొదలయ్యాయి. ఓవైపు వర్షాలు దంచి కొడుతుంటే మరోవైపు వర్షాల కోసం పల్లెలు, పట్టణాల్లో పూజలు చేస్తున్నారు జనం. వర్షాలు కురవాలంటూ హన్మకొండలో పోచమ్మ తల్లి, కనకదుర్గమ్మకు జలాభిషేకాలు చేశారు మహిళలు. పసుపు, గంధం, కుంకుమ, పూలు, వేపాకుతో దేవతలకు పౌర్ణమి పూజలు నిర్వహించారు.